రంగరాజన్ గారిపైన రాఘవరెడ్డి అనే ఒక వ్యక్తి ఈ రామరాజ్య స్థాపన పేరుతో ఆయనపై దాడి చేయడం మనందరికీ తెలిసిన విషయమే. దాని గురించి ఆయన దాడి చేసినటువంటి వీడియో కాకుండా ఏదో నీతి వాక్యాలు చెప్తున్నట్లుగా రామరాజ్య స్థాపన కోసం నేను పాటుపడుతున్నాను, మీరు కూడా మాకు సహకరించండి అనేది మాత్రమే ఆయన బయట పెట్టాడు. ఏం జరిగింది? రంగరాజన్ గారంట ఆయన అర్చకులుగా ఉన్నప్పుడు ఎవరైతే దేవాలయంలోకి వస్తారో చిలుకూరు బాలాజీ దేవాలయంలోకి వాళ్ళందరి యొక్క గోత్రములు తీసుకోవాలంట. అందులో క్షత్రియులు ఎవరో చూడాలంట, అలాగే మిగతా డబ్బున్న వారు ఎవరో ఆ లెక్కలు ఇవ్వాలంట ఆయనకి. అలా ఇస్తే క్షత్రియుల్ని ధర్మరక్షణ కోసం ఒక సైన్యంగా తయారు చేయడానికి, డబ్బున్న వారిని ధర్మరక్షణ స్థాపనకి డబ్బుని ఉపయోగించడానికి ఈ డబ్బున్న వారి లిస్ట్ సరిపోతుంది కావాలంట. అలా చేస్తే రామరాజ్య స్థాపనని పూర్తిగా స్థాపించేస్తాం, ఇంకా ఎటువంటి ఇది కూడా ఉండదు మన దేశంలో, మొత్తం రామరాజ్యమే ఉంటుంది అని ఈ దాడి చేయడం అయితే జరిగింది. ఈ దాడి వెనక కేవలం క్షత్రియులు కావాలంట ఆయనకి. అంటే నిజంగా ఈ రాఘవరెడ్డి అనే వ్యక్తి రామరాజ్య స్థాపన కోసమే ఈ సంస్థను స్థాపించాడా, లేకపోతే ఈయనకి ఎవరైనా అన్ని మతస్థులు ఫండింగ్ ఇచ్చి ఇలాంటి గ్రూపును ఏర్పాటు చేశారా కూడా మనకు తెలియదు. దీని వెనకాలైతే పెద్ద కుట్రే దాగి ఉంటుంది. ఇతడు పాత్రధారిగా కనిపిస్తున్నాడు తప్ప సూత్రధారిగా ఎక్కడా కనిపించడం లేదు రాఘవరెడ్డి. వీళ్ళందరూ కూడా చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితిని తీసుకొస్తారు హిందూ సమాజానికి. ఎప్పుడూ కూడా హిందూ సమాజం అనేది మనం అవేర్నెస్ తీసుకురావాలి, కానీ ఈ విధంగా దాడులు చేస్తే సాధించేది ఏమీ ఉండదు. కానీ ఈ విధంగా దాడులు చేస్తుంటే మన హిందువులపైనే, మన సనాతన ధర్మాన్ని రక్షిస్తున్నటువంటి ఇలాంటి అర్చకులపైనే దాడులు చేస్తున్నారు అంటే దీని వెనకాల ఎటువంటి కుట్ర లేదని మనం అనుకోలేం. దీన్ని తీవ్రంగా పరిగణించాలి, దీన్ని పూర్తిగా మనం త్యజించాలి, ఇలాంటి వాటిని ప్రోత్సహించకూడదు. పూర్తి వీడియో కావాలంటే పరశురామ్ టాక్స్లో పెట్టాను, త్వరలో అప్లోడ్ అవుతుంది, చూడండి.